గల్లీ గల్లీకి, ఇంటి ఇంటికి ఇంటింటికి మొత్తము నవీన్ తమ్ముడు ప్రత్యేకంగా ఇంటింటికి వెళ్ళి తను పాదయాత్ర చేస్తున్నాడు.
రెస్పాన్స్ ఎలా ఉంది?
మామూలుగా అయితే కాన్వేలో తిరిగేస్తుంటారు, అట్లా కాకుండా తను ప్రత్యేకంగా, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగిన బస్తీ పిల్లగాడు కాబట్టి ఇక్కడ పదిహేను ఏళ్ళగా ప్రత్యేకంగా తను ఆ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు. తను ఇక్కడ ఒకసారి రెండో స్థానం, ఒకసారి మూడో స్థానం, మళ్ళీ రెండో స్థానం వచ్చారు. ప్రజల్లో తనకు ప్రత్యేకంగా అనుబంధం ఉంది. అట్లాగే నవ్యూ అనే ఒక ఆర్గనైజేషన్, ఎన్జిఓ ఓపెన్ చేసి గత పదిహేనేళ్ళగా యువతకు, స్త్రీలకు, పిల్లలకు ఎడ్యుకేషన్ సంబంధించింది, హెల్త్కి సంబంధించింది తను ఉండి చూసుకుంటున్నారు కాబట్టి ప్రజలు చాలా బాగా తనని ఆహ్వానిస్తున్నారు. ఈసారి ఇంకా ఆనందంగా ఉన్నారు ప్రజలు, ఎందుకంటే తమ తమ్ముడు naveen yadav కాంగ్రెస్ పార్టీ జెండా తీసుకొని ముందుకొచ్చాడు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. సో మన రేవంత్ అన్న ఆధ్వర్యంలో తను ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ చాలా హ్యాపీ ఉన్నారు.
మేడం, ఇంకొకటి, కేటీఆర్ గారు ఏమంటున్నారంటే ఇక్కడ మహిళ ఉంది, అవతల రౌడీ ఉన్నారు, ఎవరికి వేస్తారు ఓటు అని అంటున్నారు మేడం. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఆ కొంచెం మన ప్రొఫైల్ చూసుకుంటే నవీన్ తమ్ముడు గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మహిళలకు మెడికల్ హెల్త్ సంబంధించింది ప్రత్యేకంగా చూస్తున్నాడు. ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ ఉన్న ఉమెన్కి, ఎస్పెషల్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో గత పదేళ్ళగా మెయింటెనెన్స్ లేకున్నా, మంచిగా లేకున్నా కానీ తిను ప్రైవేట్ ఆర్గనైజేషన్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తిను వాళ్ళకి డబ్బులు ఇచ్చి కాన్పుకి ముందున్నాడు. అట్లాగే వాళ్ళ చిన్నారి బిడ్డలకు కూడా స్కూల్కి సంబంధించిన హెల్ప్ చేశారు. స్పోర్ట్స్లో ఎవరైతే ముందున్నారో నేషనల్ ప్లేయర్ ప్లేయర్స్కి వెళ్ళారు, వాళ్ళతో ఉన్నారు. అట్లాగే ఎవరైతే ప్రభుత్వ పరీక్షల కోసము ప్రిపేర్ అవుతున్న, ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోచింగ్ ఇప్పించారు. చాలా మంది టీచర్లకు ఉద్యోగం వచ్చింది. మొన్న గ్రూప్ టూ, గ్రూప్ వన్లో కూడా వాళ్ళకు జాబ్స్ రావడం జరిగింది. సో ఇక్కడ రౌడీ అని ఎవరు అంటున్నారు అనేది తమను తాము ప్రశ్నించుకోవాలి. ప్రజలకి దొంగోడోడో లంగోడోడో చాలా క్లియర్గా తెలుసండి, ప్రజలు మూర్ఖులు కారు.